నెల్లూరు జిల్లా వాకాడు మండలంలో పలు ప్రాంతాల్లో బాల కార్మికులుగా నలుగురు చిన్నారులు వెట్టి చాకరీ చేస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఎస్ఐ నాగరాజు తన సిబ్బందితో అక్కడకు చేరుకుని ఆ నలుగురు చిన్నారులకి విముక్తి కలిగించారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ వాకాడు మండలం పులింజేరివారిపాలెం గ్రామంలో నివాసముంటున్న ఇరగరాజు, పద్మ అనే దంపతులకు చెంచు కృష్ణ, రాఘవ అనే ఇద్దరు మగపిల్లలు, పల్లవి, భూమిక అనే మరో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. అయితే తల్లి పద్మ కొన్ని వ్యసనాలకు బానిసై పిల్లలను విద్యకు దూరం చేసింది. వివిధ ప్రాంతాలలో రొయ్యల చెరువుల వద్ద, అలాగే వివిధ పనుల నిమిత్తం కొందరు ఆసాముల వద్ద కొంత అడ్వాన్సు తీసుకుని పిల్లలను వారికి అప్పచెప్పింది. నెల నెల ఆయా ఆసాముల వద్ద నుంచి అవసరాల నిమిత్తం కొంత డబ్బు తీసుకుంటూ పిల్లల బాగోగులు పట్టించుకోకుండా వెళ్లిపోతుంది. వెట్టి చాకరీలో నానా ఇబ్బందులు పడుతూ దిక్కులేని బతుకు బతుకుతున్న చిన్నారులను గుర్తించడం జరిగిందని ఎస్ఐ తెలిపారు.
సంవత్సరాల క్రితం వేరే పందుల వాళ్ళ దగ్గర కాపలాకు పెట్టి వాళ్ళ దగ్గర కొంత డబ్బులు తీసుకుంది. ఆ తర్వాత వీళ్ళు తీసుకెళ్ళి వేరే వాళ్ళ దగ్గర కూడా పెట్టేసి గొల్లపాలెంలో ఒక అతని దగ్గర, ముట్టిబాగ దగ్గర ఒక అతని దగ్గర పెట్టి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుని ఇప్పుడు మరలా వచ్చి పోలీసు వారి దగ్గరకు వచ్చి మా పిల్లలు నాకు కావాలని చెప్పి అడగటం జరిగింది. దాంట్లో భాగంగా వీళ్ళని తీసుకొస్తేనేమో మా అమ్మ తీసుకెళ్ళి మమ్మల్ని అమ్మేస్తుంది, బలవంతంగా వెట్టి చాకరీ చేస్తావు, వేరే చోట తీసుకెళ్ళి పెట్టించేస్తుంది, కాబట్టి మేము మా అమ్మతో పాటు వెళ్ళం, ఇక్కడ మేము చదువుకుంటున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మీ తల్లి దగ్గరికి వెళ్తారా అంటే మేము మా తల్లి మా అమ్మ మమ్మల్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళకి అమ్మేసి మనం ఇబ్బంది పెడుతుంది, మేము వెళ్ళం అని చెప్పి ఎన్నిసార్లు చెప్పినా కూడా పిల్లలు అదే విధంగా చెప్పడం జరిగింది. అందుకు గాను మేము మా ఉన్నతాధికారుల సూచన మేరకు మా యొక్క సిడిపిఓ మన సిడిపిఓ గారికి, చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ గారికి తెలియపరిచి ఈరోజు వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ సమక్షంలో అడిగితే మేము మా అమ్మ దగ్గరికి వెళ్ళం, మేము మా అమ్మ దగ్గరికి వెళ్ళినట్లయితే ఆమె మమ్మల్ని వేరే చోటికి అమ్మేసి చేస్తుంది అని చెప్పి వాళ్ళు కరాఖండిగా మా అందరి సమక్షంలో చెప్పడం జరిగింది. కావున వాళ్ళ యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని వారిని వాళ్ళ యొక్క హోమ్ కేర్కి, చైల్డ్ కేర్ హోమ్కి పంపించడం జరుగుతూ ఉంది. వీరితో పాటు వాళ్ళు మొదట ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు, వారు కూడా వీళ్ళతో పాటు వెళ్తానని చెప్పి ఒప్పుకున్నారు. మా అమ్మ దగ్గర ఉండి పనిచేస్తే మా అమ్మ మమ్మల్ని కంపల్సరీగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, ఇబ్బంది పెట్టి మమ్మల్ని వేరే చోటికి అమ్మేసి లేదంటే పనికి వేరే చోటుని పెట్టేసి ఆమె వెళ్ళిపోయి ఆమెకు తాగుడు అలవాటు కూడా ఉంది, ఆ తాగేసి మమ్మల్ని ఇబ్బంది పెడతారని చెప్పి కరాఖండిగా చెప్పడం వల్ల వాళ్ళ యొక్క భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని వారిని చైల్డ్ కేర్ హోమ్కి తరలి మన యొక్క వీరి ద్వారా తరలించి వాళ్ళని చైల్డ్ కేర్ హోమ్కి పంపించినట్లయితే మంచి ఫుడ్ కూడా పెట్టి వాళ్ళని ఇంటర్మీడియట్ వచ్చే వరకు కూడా చదువుతామని చెప్పి వీళ్ళ చైల్డ్ కేర్ ఆఫీసర్ వారు ఈ ద్వారా తెలియపరిచారు. గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీస్ని వారి ద్వారా వారికి చిన్న చిన్నారి భవిష్యత్తులకు అందించి వారి యొక్క భవిష్యత్తుని మంచిగా అటువంటి చైల్డ్ కేర్ వారికి, మన విజిలెన్స్ మానిటరింగ్ కమిటీ వారికి ఈ సందర్భంగా మేము తెలియపరుచుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు జరిగింది మా మీద వేరే వాళ్ళు వేరే విధంగా మాట్లాడారు, కానీ అది తప్పండి. పూర్తిగా ఇది వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళంటేనే కానీ మనం ఒక రోజు రెండు రోజులు అవకాశం ఇస్తే మారుతారు వెళ్తాను అనుకున్నాం. కానీ వారు అట్లా మేము ఎప్పటికి కూడా మేము వాళ్ళ దగ్గరకు పోము, మేము ఖచ్చితంగా వెళ్ళి చదువుకుంటాము, మేము పలానా చోటన ఉంటామని చెప్తే ఇప్పుడు వారిని మా ఇక్కడ అందరి సమక్షంలో హోమ్కి పంపడం జరుగుతుంది. Thank you.
ఈ నేపథ్యంలో ఎస్ఐ పిల్లలను విచారించి ఐసీడీఎస్ అధికారులకు సమాచారమిచ్చారు. ఐసీడీఎస్ అధికారులు పిల్లలతో పాటు తల్లి పద్మను విచారించారు. తల్లి పద్మ వద్దకు తాము ఏమాత్రం వెళ్లమంటూ పిల్లలు చెప్పడంతో వారిని నెల్లూరు చైల్డ్ హోంకు తరలించారు. చిన్నారులకు విముక్తి కలిగించిన సంఘటనపై ఎస్ఐ నాగబాబుని పలువురు అధికారులు అభినందించారు. ఈ కార్యక్రమంలో Nellore I C D S V O Samatha, S C S T atrocity vigilance monitoring committee member Venkateswarlu, గిరిజన సంక్షేమ సంఘం స్టేట్ జనరల్ సెక్రటరీ లక్ష్మణ్ శేఖర్, గిరిజన సంక్షేమ సంఘం Nellore vice president, I C D S supervisor, Gudur atrocity committee సభ్యులు పాల్గొన్నారు.
యునైటెడ్ ఫోరంలో కూడా ఎస్టీ వింగ్లో స్టేట్ చైర్మన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు మాకు వాట్సాప్ ద్వారా అందిన సమాచారం ప్రకారము మేము కోట వాకాడు పోలీస్ స్టేషన్కి వచ్చాము. ఉదయం కూడా ఎస్ఐ గారితో కూడా నేను మాట్లాడాను. సార్ నాకు అన్ని విషయాలు చెప్పారు. సార్ మేము కూడా వస్తాము, అన్ని విషయాలు మాట్లాడి వారిని ఏదన్నా చేద్దామంటే నేను కూడా చెప్పాను. సార్ సిడిఎఫ్ఓ గారికి ఫోన్ చేశాను, నెల్లూరు నుంచి వస్తున్నారంటే మేము కూడా వస్తాము. మేము కూడా వచ్చిన తర్వాత అసలు ఏం జరిగిందైతే తెలుసుకొని మనం ఆ పిల్లల భవిష్యత్తు కాపాడటానికి మనం వాళ్ళ వాళ్ళకి హ్యాండ్ చేద్దాము అని కూడా చెప్పాను. అందరూ ఓకే అనుకున్నాము. ఈ యొక్క సబ్జెక్టు వాళ్ళ తల్లి మటుకు ఆ పిల్లల భవిష్యత్తు బాగుపడాలనేది కోరుకోవట్లేదు. ఇప్పుడు ఇక్కడ ఈ స్టేషన్లో మటుకు ఎస్ఐ గారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని కూడా మేము సహకరించాము. సిడిఎఫ్ఓ గారు కూడా వచ్చున్నారు. వారి సమక్షంలోనే ఒక రిపోర్ట్ రాసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఇంకా పిల్లల భవిష్యత్తు ఆ సిడిఎఫ్ఓ వారు గవర్నమెంట్ వారు చూసుకోవాలని ప్రార్థిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు మాకు ఇట్లాంటి వ్యవహారంలో మేము కూడా భాగం పంచుకున్నందుకు మేము కూడా చాలా సంతోషంగా ఉంది.
సార్ అందరికీ నమస్కారం. నా పేరు సమత, నెల్లూరు ఐసిడిఎస్లో ఐసిపిఎస్ పీఓగా పనిచేస్తూ ఉన్నాము. మేము రీసెంట్గా లాస్ట్ అక్టోబర్లో సంఘంలో కూడా ఇటువంటి ఇద్దరు బిడ్డలను పట్టుకున్నాము. వాళ్ళని గొల్లపాలెం, నెల్లూరు గొల్లపాలెం హాస్టల్లో పెట్టాము. అక్కడ ఉన్న ఎస్ఐ గారి ఆధ్వర్యంలోనే పెడితే ఆ పిల్లలు పట్టుకున్నప్పుడు కన్నా ఇప్పుడు చాలా నీట్గా ఉన్నారు, చక్కగా స్కూల్కి వెళ్తున్నారు. కాకపోతే స్కూల్లో నేమ్ ఎంటర్ కాలేదు, ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్కి ఆధార్ లేదు, పిల్లలకి లేదు. పిల్లలకి ఆధార్ కొరకు ట్రై చేస్తున్నాము. బర్త్ సర్టిఫికేట్ ఈ రోజే వచ్చింది. ఈరోజు దగదర్తి వెళ్లాల్సింది, ఈరోజు కేసు ఉందని ఇటు రావడం జరిగింది. ఈరోజు ఈ కేసు విషయం కూడా మన ఎస్ఐ గారు ఇన్ఫార్మ్ చేశారు. దీనికన్నా ముందు నెల్లూరు కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారం మేము ఇక్కడికి రావడం జరిగింది. కలెక్టర్ గారు పేపర్లో వచ్చిన మీడియా రిపోర్ట్ ద్వారా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ పిల్లలు ఇద్దరని మాకు చెప్పారు. ఇక్కడికి వస్తే ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. ఈ నలుగురు ఆడపిల్లల్ని మన ఎస్ఐ గారి ఆధ్వర్యంలోనే నెల్లూరు తీసుకెళ్ళిపోయి సీసీఐ చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరిని ఇద్దరిని కూడా ఒకే దగ్గర పెట్టి వాళ్ళకి జాబ్ వచ్చే వరకు చదివించే బాధ్యత మాదే.
ఇలాగా ఎక్కడన్నా ఇంకా ఈ ఏరియాలో ఎవరైనా పిల్లలు ఉన్నట్లయితే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేమే వచ్చి వాళ్ళని రిస్క్ చేస్తాము. పిల్లలందరినీ కూడా కాపాడదాం. బడి ఈడి పిల్లలందరూ బడిలో ఉండాలి, బడి బయట ఉండకూడదు. ఇలా ఇళ్లల్లో పనులకు మాత్రం బాండెడ్ లేబర్గా ఏ చిల్డ్రన్ కూడా ఉండకూడదు. వచ్చిన అధికారులందరూ కూడా ఈ విషయం మీదే ఎక్కువగా పోరాడుతూ ఉన్నారు. వాళ్ళ పిల్లలు కాకుండా బయట పిల్లలు కూడా అందరూ చక్కగా ఉండాలి, అందరూ బాగా చదువుకొని బాగా ఎదగాలన్న లక్ష్యంతోనే అందరూ పనిచేస్తూ ఉన్నారు. ఎవరైనా ఉంటే అలాంటి విషయాలు మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. లేదు అనుకుంటే one zero nine eight child line అనేది ఒకటి ఉంది. One zero nine eight call చేసి చెప్పినా కూడా మేము దానికి వెంటనే రెస్పాండ్ అవుతాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్ఐ గారికి మీ అందరికీ కూడా చాలా thanks.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.